ఇండియాలో మనకు తరచు internet సర్వీస్ ప్రొవైడర్స్ ఏవైతే Airtel కావచ్చు, భీమ్ టెలికాం కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ Tata Teleservices ఇలాంటి ఐఎస్పీస్ దగ్గర నుంచి మెసేజెస్ వస్తూ ఉంటాయి. ఒకవేళ మీ internet connection అనేది స్లో అయితే కనుక దయచేసి కొంతకాలం పాటు వెయిట్ చేయండి అని చెప్పేసి. ఇక్కడ బేసికల్గా ఏం జరుగుతూ ఉంటుందంటే మనకే ప్రపంచంతో, మిగతా ప్రపంచంతో ఇండియాకి internet కనెక్టివిటీ ప్రొవైడ్ చేయడం కోసం వచ్చేటప్పటికే సముద్రంలో, పసిఫిక్ మహాసముద్రంలో underwater cables అనేది ఉంటాయి. సో underwater cables అనేది ఏ కారణం చేతనైనా తెగిపోతే కనుక, డ్యామేజ్ అయితే కనుక మనకి ఇలాగా డేటా బ్యాండ్విడ్త్ పరంగా స్లోగా ఉండటం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డేటా వరకు మనకు వస్తూ ఉంటుంది, కానీ వాయిస్ డేటా కావచ్చు, వీడియో కాలింగ్ కావచ్చు, ఇలాంటివి మనకు స్లోగా ఉండటం. ఇలాగా ఒక పర్టికులర్ అంటే ఎక్కడైతే ఎఫెక్ట్ అయిందో ఆ ఎఫెక్టెడ్ ఏరియాస్ వరకు మనకి internet కనెక్టివిటీ అనేది problem అవుతుంది. ఇక్కడ ఫ్రాన్స్ దగ్గర నుంచి సింగపూర్ వరకు twenty thousand kilometres under water cable అనేది నడుస్తూ ఉంటుంది. ఈ underwater cable వచ్చేటప్పటికే ఒక్కొక్కసారి నేచురల్ డిజా డిజాస్టర్స్ వలన, అంటే ప్రకృతి వైపరీత్యాల వలన కావచ్చు, ఒక్కొక్కసారి పెద్ద పెద్ద ఓడలు ప్రయాణించేటప్పుడు వాటికి ఉండే ఇంటర్నల్ ఎక్విప్మెంట్ వలన కావచ్చు, ఒక్కొక్కసారి సముద్రపు దొంగలు ఇంటెన్షనల్గా కేబుల్స్ని కట్ చేయడం వలన కావచ్చు, మనకి ఇంటర్నెట్ని మిగతా ప్రపంచం నుంచి మనకి ఇండియా లాంటి ఇండియా లేకపోతే చైనా, మిడిల్ ఈస్ట్ ఇలాంటి కంట్రీస్కి అందించే కేబుల్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో ఇలా కేబుల్ డ్యామేజ్ అయినప్పుడు దాన్ని తిరిగి పునరుద్ధరించడానికి దాదాపు twenty to twenty five days time పడుతుంది. ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ మనకి డిఫరెంట్ డేటా సర్వీసెస్ స్లో అవడం జరుగుతుంది. అంటే మనకి వెబ్సైట్ స్లోగా లోడ్ అవడం, అలాగే వివోఐపి సర్వీసెస్ కావచ్చు, లేకపోతే కనుక అంటే స్కైప్ వీడియో కాలింగ్ ఇలాంటివన్నీ స్లో అవడం జరుగుతుంటుంది. ప్రెజెంట్ తాజాగా జరిగిన problem వలన up to twenty five days వరకు Airtel లో, అలాగే టాటా మనకి ఇండియాలో వచ్చేటప్పటికి MTNL, టాటా టెలికమ్యూనికేషన్స్ వీటికి సంబంధించిన ఐఎస్పీస్ ఫంక్షనింగ్ అనేది కొంతవరకు ఎఫెక్టెడ్ అయింది. సో ఇలాగ underwater cable డ్యామేజ్ అవడం వల్ల చాలా తరచుగా ఇంతకుముందు కూడా సేమ్ ఇదే టైప్ ఆఫ్ problem అనేది క్రియేట్ అయింది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer dot co dot in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.